తో పాటు మిత్రులు కొన్ని మంచి సూచనలు కూడా వచ్చినాయి శిక్షణ శిబిరాలు నిర్వహించాలి మన పార్టీ కార్యకర్తలకే కానీ విద్యార్థి విభాగమే కానీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అయిన మహిళా విభాగం మైనారిటీ విభాగం కార్మిక విభాగం వీరందరినీ కూడా యాక్టివేట్ చేయాలి శిక్షణ కార్యక్రమాలు సోషల్ మీడియా కమిటీలు ఇవన్నీ వేయాలని చెప్పి కూడా చాలామంది మిత్రులు సూచనలు చేసినారు మరి వాటిని కూడా దాదాపు ఇందాక నేను చెప్పినట్టు ముప్పై మంది మిత్రులు ఎవరెవరైతే మాట్లాడినారో ఇవన్నీ కూడా చాలా వివరంగా చర్చ జరిగింది అదేవిధంగా చాలామంది ప్రజా సమస్యలు కూడా చాలా విస్తృతంగా చెప్పారు ఇంకా ఎండాకాలం రానే లేదు కరెంటు కోతలు తాగునీటి ఇబ్బందులు విద్యా వైద్యం విషయంలో దారుణ వైఫల్యం ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు ఎత్తి చూపుతా ఉన్నారు వాటి విషయంలో కూడా విస్తృతమైన చర్చ జరిగింది అదే మాదిరిగా ఈరోజు ఈ ప్రభుత్వం కేంద్రం మీద పోరాటం చేయడంలో మన హక్కులను కాపాడడంలో విఫలమైతుంది అనే మాట కూడా ఇవాళ సమావేశంలో చర్చకు వచ్చింది ముఖ్యంగా కృష్ణా జలాల విషయంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజల ప్రయోజనాలతో చెలగాటమాడుతున్నదనే మాట కూడా మిత్రులు నల్గొండ జిల్లాకు సంబంధించి జగదీష్ రెడ్డి గారు మహబూనార్ సంబంధించి నిరంజన్ రెడ్డి గారు ఇంకా శ్రీనివాస్ గౌడ్ గారు ఇతర మిత్రులు కూడా ఈ విషయంలో చాలా విస్తృతంగా వారు కూడా చర్చ పెట్టడం జరిగింది ఈ అంశంలో కూడా ఖచ్చితంగా కృష్ణా జలాల విషయంలో తెలంగాణకు గనక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసేదానికి ఇదే మాదిరిగా ప్రేక్షక పాత్ర వహిస్తూ కేంద్రం మీద పోరాటానికి నడుము బిగించకపోతే మా పార్టీ తరఫున తప్పకుండా కార్యాచరణ కూడా రూపొందిస్తాం పోరాటాలు కూడా చేస్తాం అట్లాగే ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి కనబడుతూ ఉంది ఎందుకంటే ఎనిమిది మంది బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పటికీ ఎనిమిది పైసలు కూడా మనకు బడ్జెట్లో వచ్చిన పరిస్థితి లేదు ఎనిమిది మంది బీజేపీ ఎనిమిది మంది కాంగ్రెస్ రెండు పార్టీల ఎంపీలు ఉన్నప్పటికీ రాష్ట్రానికి దక్కింది మాత్రం గుండు సున్నా అనే విషయం కూడా చర్చకొచ్చింది ఏ రకంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పదహారు మంది ఎంపీలతో అక్కడ కేంద్రంలో భాగస్వాములుగా ఉన్న టీడీపీ వాళ్ళకి ఏ రకంగా లాభం జరుగుతున్నది ఇవన్నీ కూడా చర్చకు ఏ రకంగా తెలంగాణ ప్రజలు కూడా తమ పాత్ర బీఆర్ఎస్ అనే పార్టీ తమ ఇంటి పార్టీ ఢిల్లీలో ఉంటే ఖచ్చితంగా ఈ హక్కులను సాధించే దానిలో కానీ పోరాటం దానిలో కానీ కేంద్రం మెడల్ వంచే దానిలో కానీ ఏ రకంగా గతంలో పోరాడింది మీరు చూసినారు తప్పకుండా ఆ విషయంలో కూడా విస్తృతమైన చర్చ కూడా జరిగింది ఇంకా చాలా విషయాలు చర్చించడం జరిగింది కానీ ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఈ మెంబర్షిప్ డ్రైవ్ సంస్థాగత నిర్మాణం ఈ సంవత్సరం ఉంటుంది పార్టీ కమిటీల నిర్మాణం ఉంటుంది బ్రహ్మాండంగా రజతోత్సవ సంబురాల నిర్వహణ ఉంటుంది ప్రజా పోరాటాలు కూడా ప్రజా సమస్యల మీద పోరాటాలు కూడా ఉంటాయి మధ్యలో ఎన్నికలు అనుకోండి సంస్థాగ స్థానిక ఎన్నికలు సాంస్థిక సంస్థల ఎన్నికలు వస్తే వాటిని కూడా అందుకే ఈ ఇయర్ దిస్ ఇయర్ ఇస్ గోన్ టు బి వెరీ బిజీ ఫర్ బీఆర్ఎస్ విల్ బి ఎ వెరీ వెరీ బిజీ ఇయర్ వచ్చే ఏప్రిల్ ఇరవై ఏడు దాకా అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఏడు దాకా కూడా విస్తృతమైన కార్యక్రమాలు నిర్వహిస్తాం సంస్థాగతంగా నిర్మాణం చేసుకుంటూనే మరి ముందుకు సాగుతాం మిగతా విషయాలన్నీ కూడా రాబోయే నాలుగైదు రోజుల్లో పెద్దలు కేసీఆర్ గారు నిర్ణయించిన తర్వాత కమిటీలు వివిధ బృందాలు ఎవరెవరు ఏం పని చేయబోతూ ఉన్నారు ఏ రకంగా ఈ రజతోత్సవ నిర్వహణలో పాల్పంచుకోబోతూ ఉన్నారు సంస్థాగత నిర్మాణంలో ఏ రకంగా మరి ఎప్పుడు మెంబర్షిప్ డ్రైవ్ స్టార్ట్ చేస్తాం ఇవన్నీ కూడా వివరంగా అల్టిమేట్గా ఈ సమావేశంలో కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు అది చెప్పి నేను ముగిస్తాను పార్టీలు గెలుస్తుంటాయి ఓడిపోతుంటాయి ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి తెలంగాణ సమాజం గెలవాలి ఇది మా ఆలోచన విధానం ఇది బీఆర్ఎస్ యొక్క ఈరోజు సమావేశం యొక్క సారాంశం వాళ్ళు అసెంబ్లీ పెట్టడానికి భయపడుతున్నారు ఇప్పుడు దాని గురించి అసెంబ్లీ పెడతానికే భయపడుతున్నారు కదా కేసీఆర్ గారు పార్టీ ఇప్పటిదా